హాయ్ అండి, ఈరోజు నేను చల్ల మిరపకాయలు చేసి చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు హాఫ్ కేజీ అని ఉన్నాయి. అవి పచ్చిమిరపకాయలన్నీ తీసుకొని వాటర్లో కడిగి వాటర్ అంతా పోయే వరకు పక్కకు పెట్టుకొని ఈ విధంగా తీసుకొని మనం చాకుతోటి ఇట్లా కాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా అన్ని పచ్చిమిరపకాయలు ఈ విధంగా పొడవుగా ఇట్లా మధ్యలో కాటు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా కాట్లు పెట్టుకోవాలి. పెరుగు తీసుకోవాలి. హాఫ్ కేజీకి ఎక్కువనే ఉంది ఇది పెరుగు. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే కొంచెము కలర్ వస్తుంది. సాల్టు తగినంత సాల్టు వేసుకొని మొత్తము కలుపుకోవాలి. నేను ఎక్కువ వాటర్ పోయలేదు, చిక్కగానే తీసుకున్నా. నేను పలచగా చెయ్యట్లేదు. పెరుగు చిక్కగా ఉంటే పచ్చిమిరపకాయలు కారం అనేది తక్కువ ఉంటుంది అన్నమాట. కారం కారం ఉండదు. వాటర్ పోస్తే అది పలచగా అయిపోయి కారం ఎక్కువ ఉంటుంది. అందువల్ల నేను చిక్కగానే తీసుకున్నాను. తీసుకొని అన్నీ ఉప్పు పసుపు వేసి ఇప్పుడు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి మొత్తం ఈ విధంగా వేసి కలుపుకున్నాను. కలిపేసేసి ఒక 3 డేస్ ఇట్లనే పెట్టుకోవాలి. మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఒక 3 డేస్ అయినాక అప్పుడు చూడాలి మనం. పెరుగు, ఉప్పు, పసుపు ఇదంతా పచ్చిమిరపకాయలకు పట్టాలన్నమాట. కారం అనేది ఉండదు పచ్చిమిరపకాయలకు. ఇట్లా ఈ విధంగా అవుతుంది అన్నమాట. ఇట్లా అయిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. మూత పెట్టేసేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక 3 డేస్ అయినాక అప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇట్లా అవుతాయి అన్నమాట. 3 డేస్ అయినాక ఈ విధంగా ఇట్లా అవుతుంది అన్నమాట. అప్పుడు ఆ పెరుగులోకి ఇంచి అంతా తీసేసి ఇట్లా జల్లెట్లోకి వేసుకొని ఒక కవర్ వేసుకొని ఎండలో ఇట్లా వేసుకోవాలన్నమాట. విడివిడిగా బాగా 3 డేస్ ఎండబెట్టుకోవాలి మంచిగా. ఎంత మంచిగా ఎండితే అంత మంచిగా ఉంటుంది అన్నమాట. బాగుంటాయి చల్లమిరపకాయలు, బాగుంటాయి. పెరుగులు వేస్తాం కదా, పుల్ల పుల్లగా ఉంటాయి. కారం కారము, ఉప్పు ఉప్పు, పుల్ల పుల్లగా బాగుంటాయి. 3 డేస్ అయినాక ఎండినాక ఇట్లా అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఇట్లా ఇట్లా ఎండాలన్నమాట. పొట్టిగా ఇట్లా ఎండిపోవాలి. చూడండి, నేను 3 డేస్ అయినాక చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా ఎండిపోవాలి. ఎండకపోతే మనము ఆయిల్లో వేయించుతాం కదా, కాలవు.
ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని కొంచెం తగినంత ఆయిల్ పోసుకొని ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నం అంచుకు పప్పు పెట్టుకొని తింటే సాంబారు బాగుంటుంది. ఉట్టి సాంబార్ అంచుకు పెట్టుకొని తింటే బాగుంటుంది. సాంబారు పప్పు ఏం కర్రీ లేనప్పుడు ఈ మిరపకాయలు పెట్టుకొని చల్ల మిరపకాయలు పెట్టుకొని తింటే బాగుంటుంది. చూడండి, ఆయిల్ బాగా వేడి చేసుకోవద్దు, కొంచెం వేడి కాగానే వేసేసుకోవాలి. ఎక్కువ వేడైనాక వేసుకుంటే మాడిపోతాయి, ఇవి తొందరగా మాడిపోతాయి ఇవి. అందుకే జర చూసి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అయినాయి. ఇట్లా ఈ కలర్ రాగానే ఇట్లా తీసేసుకోవాలి. అన్నీ ఈ విధంగా అవుతాయి అన్నమాట చల్లమిరపకాయలు. చూడండి, బాగుంటాయి, పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా. నేను చేసిన చల్లమిరపకాయలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.